ఓం శ్రీ మాత్రే నమః. అందరికి నమస్కారాలండి. చాలామంది గుర్రపు నాడ గురించి అడుగుతున్నారు. గురుగారండి, ఇది ఒరిజినల్ గుర్రపు నాడేనా అని అడుగుతున్నారండి. ఇది ఒరిజినల్ గుర్రపు నాడ ఇలా ఉంటుందండి, చూసుకోండి. ఇలా అంతా తీసింది, అరిగిందండి, ఇలా ఉంటుంది చూడండి. ఇది దీంతో పాటు మనం రింగ్స్ కూడా పంపిస్తున్నామండి. ఇలా మనకు ఒకటి చిన్న రింగ్ అండి, ఒకటి పెద్ద రింగ్ పంపిస్తున్నామండి. కావలసిన వాళ్ళు స్క్రీన్ మీద నా నెంబర్ ఇస్తాను, ఫోన్ చేయండి. చేస్తే నేను మీకు మీ పేరు, మీ గోత్రం, మీ అడ్రస్, పిన్ కోడ్ నెంబర్ పెట్టి మీరు ఫోన్పే చేయండి. చేస్తే నేను మీకు కొరియర్ ద్వారా అందరికి ప్రతి ఒక్కరికి పంపిస్తానండి. అరిగిన గుర్రపు నాడ అండి, చూడండి, మట్టితో ఇలా ఉంటుంది. నేను మీ ప్రతి ఒక్కరికి మీ పేరు, గోత్రాలు, మీ అడ్రస్, పిన్ కోడ్ నెంబర్ పెట్టండి. నాడా ఉన్ను రెండు రింగ్స్ పంపిస్తానండి. మీకు నమ్మకం ఉన్న వాళ్ళు చేయండి. ప్రతి ఒక్కరికి పంపిస్తాను. నేను చాలామంది పంపించాను, పంపిస్తూనే ఉన్నాను. అందరికీ ధన్యవాదాలు.